భవానీ గారు, ఆ రోజుల్లోని శ్రీరామచంద్రుడు దండకారణ్యంలోకి వనవాసానికి వెళ్ళాడు, అది నిజమేనంటారా?
ఆ, చెప్పండి బాగున్నాయి. ప్రవేశించాడా? ఆ, ఆయన మొట్టమొదట వనవాసాన్ని బయలుదేరి చిత్రకూటంకి వచ్చారండి. చిత్రకూటంలోని ఆయన విడిది ఏర్పాటు చేసుకున్నారు మహర్షులు దగ్గర. ఈలోగా దండకారణ్య ప్రాంతం నుంచి మహర్షి వచ్చి, రామా మా ప్రాంతంలో మమ్మల్ని రాక్షసులు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ నుంచి కాపాడంటే శ్రీరాముడు లక్ష్మణుడు సీతాదేవి దండకారణ్యం బయలుదేరారు. అక్కడ విరాధుడు అనే రాక్షసుడు ఎదురయ్యాడు. వాళ్ళు ఆ విరాధుడు మహాబలవంతుడు, పెద్ద ఆకారం కలవాడు. అప్పుడు విరాధుడు ఆ సీతాదేవిని రామలక్ష్మణుడు పట్టుకోగానే రాముడు బాణాలు వాళ్ళ ఆయన మీద ప్రయోగించగానే అప్పుడు అతను అన్నాడు, రామా నువ్వు నా శాప విమోచన కలిగించడానికి వచ్చావు, నాకు అర్థమైంది. నన్ను బ్రతకుండగానే కప్పెట్టే కప్పెట్టేస్తే భూస్థాపన చేయండి, చేస్తే నాకు భూస్థాపన చేస్తే నాకు శాప విమోచన జరుగుతుందని చెప్పి శ్రీరాముడు ఆ శ్రీరాముడిని విరాధుడు ప్రార్థించాడు.
ఏం కావాలా?
అప్పుడు శ్రీరాముడు భూమిలో బాణం వేయగానే ఆ పెద్ద గుంత ఏర్పడింది. అందులో విరాధుని పాతి పెట్టేశారు బతికుండగానే. విరాధుడు శాప విమోచన జరిగిందనమాట. ఆయన ఆ విరాధుడు శాప విమోచన జరిగి ఆయన స్వర్గానికి వెళ్ళిపోయాడు. శ్రీరాముడు దండకారణ్యంలో మొట్టమొదటి చంపిన రాక్షసుడు విరాధుడు. అప్పుడు దండకారణ్యంలోకి ఆయన ప్రవేశించారు శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతాదేవిని. తర్వాత రాక్షస సంహారానికి అదే మొదటి మెట్టు అనమాట. జై శ్రీరామ్.